హాయ్ ఫ్రెండ్స్, ఉదయం ఆరు గంటల నుండి నంద్యాల దేవనగర్లోని కాశీ విశ్వేశ్వర రామాలయంలో శివుని వద్ద పాలపిట్ట అయితే ఉదయం ఆరు గంటల నుండి ఇప్పుడు తొమ్మిదిన్నర అవుతుంది. ఇప్పటికీ దర్శనం అయితే చేస్తుందంట. ఒకసారి ఎలా ఉందో చూద్దాం పదండి.
ఓం నమః శివాయ. నాగలకట్ట సమీపమునందు దేవనగర్, నంద్యాల దేవనగర్ సమీపమునందు బొల్లంగిపిట్ట ఉదయం ఆరు గంటల నుంచి ఇంతవరకు ఇప్పుడు తొమ్మిదిన్నర అవుతుంది. ఇంతవరకు కానీ ఇక్కడనే ఉంది, దర్శనం చేసుకున్నారు. చాలామంది వ్యక్తులు వచ్చి చూసి దర్శనం చేసుకుంటూ పోతున్నారు. ఇది గొప్ప వరంగా భావిస్తున్నాము దేవనగర్ ప్రజలందరికీ.
జనాలు ఎంతమంది వస్తున్నప్పటికీ పాలపిట్ట ఎగిరిపోకుండా శివుణ్ణి అలాగే ఆనుకొని అయితే ఉంది. దీన్ని చూడడానికి జనాలు అయితే తరలి వస్తున్నారు. మొత్తానికి దీని వెనుకున్న మిస్టరీ అయితే విడింది భయ్యా. దీని పేరు కాక్టైల్. ఇది ఒక పెంపుడు పక్షి. దీని ఓనర్ వచ్చి పిలవగానే తోక ఊపుకుంటూ అయితే వెళ్ళిపోయింది.
మీదేనా అది?